30 ఏళ్ళైన కష్టానికి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు ఇచ్చినందుకు చాలా మంది మా కుటుంబం అందరూ చాలా సంతోషంగా ఉంటాం. 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం 48 డిగ్రీల ఎండల చేతులు బొగ్గలు పోతుంటే పోలేపల్లి తోటలు 30 ఏళ్ల తోట బహుశా నల్గొండ జిల్లా కాదు రాష్ట్రంలో ఎండలేకుండొచ్చు. ఆయన బొగ్గలు పోతుంటే కూడా మేము ఎందుకు ఇంత కష్టం అంటే కూడా వినకుండా, అప్పుడు కరెంటు సరిగ్గా ఉండకపోయేది, నీళ్లు సరిగ్గా ఉండలేకపోతే చాలా కరువు ప్రాంతం వల్ల 30 ఏళ్ళు ఆ తోటను బతికించిందంటే వీడికి చాలా గొప్పతనం. చాలా ఆయన కింద 100 మంది ఎన్నో బోర్లు వేసిండు, ఎన్నో చేసి ప్రజలు బతకాలని చూసిండు. ఇప్పటికి కూడా తెలుగుల్లి తోట పెట్టి వాళ్ళకి ఎంత మంది వీటికి వస్తే వాళ్ళందరికీ వ్యవసాయ సంబంధించిన ఎన్నో సూచనలు సలహాలు ఇచ్చుకుంటా ఈ ప్రాంతంలో చెట్లకు తోటలకు పెరటికి ఎంతో కష్టపడుతూ వాళ్ళ వచ్చిన భోజనాలు అరేంజ్ చేసుకుంటా వాళ్ళ కింద ఉన్నోళ్ళు సురేష్ వాళ్ళు కూడా పద్మారెడ్డి మాట తీసేయకుండా ఏ రాత్రి ఫోన్ చేసినా వాళ్ళు చేసినందుకు ఈ పుణ్యం అందరికీ దక్కుతుంది చేసినందుకు. ఈ మిలేనియం అవార్డు ఆయన ఇంకా భవిష్యత్తులో ఎన్నో అవార్డులు రావాలని పద్మారెడ్డికి ఈ కష్టంలో సహాయం చేసిన వ్యవసాయ అధికారులకు, వ్యవసాయ శాస్త్రవేత్తలకు, కేంద్ర ప్రభుత్వానికి, అతనికి మిత్రులకు, ఆయన కింద పనిచేసిన కార్మికులకు, శ్రామికులకు అందరికీ పేరు పేరున నేను నా కృతజ్ఞత తెలుపుకుంటూ పద్మారెడ్డి 100 ఏళ్ళు సుఖ సంతోషాలతో మంచిగా బ్రతకాలని కోరుకుంటూ, సురేష్ ఇంకా వేరే పనిచేసి ఇంకో అతను అందరూ కూడా ఈ తోటని ఇట్లే కాపాడాలని కోరుకుంటూ దీని భవిష్యత్తులో దీన్ని చాలా ఇంకా ఇంకా పైకి తెచ్చి, ఇంకా పైకి తెచ్చి పద్మారెడ్డికి ఇంకా అవార్డులు వచ్చేటందుకు కృషి చేయాలని చేసుకొని పద్మారెడ్డికి, ఎందుకంటే మా తమ్ముడైనా కానీ ఇలా మా అందరి కుటుంబంలో, మా తమ్ముడు కుటుంబంలో కూడా అందరికన్నా ఆయన కష్టపడడానికి ఎవరు పడలేదు.
మీ తమ్ముడు అనే విషయం చెప్పకండి, వాళ్ళందరికీ చెప్పు వీడియోలో. మీ తమ్ముడు అనే విషయం, మా తమ్ముడు తమ్ముడు అని చెప్పండి.
మా కుటుంబంలో కూడా అందరినీ కలుపుచ్చు, అందరికీ ఆయన చేతనైనంత అందరికీ సాయం చేసుకుంటూనే పోయిండు జీవితంలో. ఎవ్వరికీ కాదనుకుంటా అందరికీ ఆయన శక్తి కొద్దీ సాయం చేసిండు, శక్తికి మించి సాయం చేసిండు. అందుకోసానికి ఆయన 100 ఏళ్ళు దీర్ఘాయుష్తో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఇది నా విశ్వాసం. భవిష్యత్తులో ఇంకెన్ని మరిన్ని ఆయనకు శాస్త్రవేత్తలు, సైంటిస్టులు సహకరించి ఇంకా పెద్ద ఉన్నత అవార్డులు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు చాలా నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంత ప్రజలు కూడా చాలా మంది ఈ వచ్చినందుకు ఎంతమంది స్నేహితులు, మిత్రులు, తెలుగు గుర్తు తెలియని వాళ్ళు కూడా ఫోన్ చేసి ఇట్లా చెప్తున్నారు. పద్మారెడ్డి అంటే ఆయన గుర్తుపడుతున్న వాళ్ళు కూడా ఇట్లా పద్మారెడ్డికి ఇట్లా అవార్డు ఇట్లా వచ్చినట్టు చెప్పి నాకు కూడా ఫోన్ చేసి ఎంతోమంది అడిగారు. అందరికీ కృతజ్ఞతలు వాళ్ళకు, వీళ్ళందరికీ కూడా చాలా ఈ సహకరించినందుకు సంతోషం.
మా అన్న మేము ముగ్గురం అన్నదమ్ములము, ఒక చెల్లెలు మాకు. కానీ మేము అన్నదమ్ముల్లాగా ఎప్పుడు అంటే కొంతమంది అన్నదమ్ములు ఏదో విషయాల్లో చిన్న చిన్న దానికి భేదాభిప్రాయాలు వస్తాయి. కానీ మాకు మా అదృష్టం ఏందో సరే, మా అమ్మ నాన్న గొప్పతనము, మా గొప్పతనం ఎందుకన్నా మేము ఈ రోజు కూడా మా ముగ్గురం అన్నదమ్ములము, ఒక చెల్లెలు, కుటుంబం, మా వదినలు కానీ అందరు కానీ ఒక్క రోజు కూడా ఒక చిన్న భేదాభిప్రాయం లేదు. ఇంత మాకు మా అన్నకి ఇప్పుడు 64, 65 ఏండ్లు, నాకు 59 ఏండ్లు, ఇంకో అన్నకు 62 ఏండ్లు, మా చెల్లెకు 56, 57. మేమందరం కూడా ఇన్నేళ్ళు అయినా కూడా మా భగవంతుడు నాకు పెద్ద గొప్ప సంతోషం ఏంటంటే మేము ఒక స్నేహితులాగా, ఒక అన్నదమ్ముల్లాగా, ఒక స్నేహితుల్లాగా, మా అన్న నాకు ఒక తండ్రిలాగా, ఒక స్నేహితుల్లాగా, అన్ని రకాలుగా మా అన్న అంటే నాకు ప్రాణం, నాకు చాలా ఇష్టం మా అన్న అంటే. కానీ మా అన్న నాకు శాల్వా దండ తీసుకొచ్చి నన్ను సన్మానిస్తే నాకు నేను వద్దన్నా అంటే ఎంత చెప్తే నీకు వినకుండా మా అన్న నాకు శాల్వా వేసి నేను దండ దేవునికి వేయించి నాకు వద్దన్నా నువ్వు పెద్దవానివి అని చెప్పి దేవునికి వేయించి మా అన్నను శాల్వాతోనే నేను నిజంగా మా అన్న నా గుండెల్లో ఉంటాడు ఎప్పుడు మనస్ఫూర్తిగా. ఇది ఏమి ఇల్లు ఎటువంటి కల్మషము, ఎటువంటి 1% ఉండదు. మా అన్నకు నేను, నేను మా అన్నకు, నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు మనసు ఉప్పొంగిపోతుంది. అంటే ఎంతో మంది అభిమానించారు కానీ మేము ఇలా అన్నదమ్ములం ఇలా మేమందరం మంచిగా సంతోషంగా ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మా అన్న కూడా చాలా ఆరోగ్యంగా సంతోషంగా నిండు నూరేళ్ళు మా అన్న మాకు ఎప్పుడు ఇలాగే మమ్మల్ని ప్రోత్సహిస్తూ మా అన్న కూడా ఎప్పుడు నిండు నూరేళ్ళు భగవంతుని దయ వల్ల సంతోషంగా బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉండాలని మీ అందరి దీవెనలు కూడా మా అన్నకి ఇవ్వాలని, నా కోసమైనా మీ భగవంతుడు మా అన్నకు నా కోసం మా అన్నకు దీవెనలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే సరే, thank you Suresh.
ఆ వీడియో సైజే సార్ పంపి పోతుందా?
ఒకసారి కట్.